భారత్ మాతాకి నమస్కారం. ఈరోజు అట్టహాసంగా గుంతకల్ పట్టణ భారతీయ జనతా పార్టీ పట్టణ ఆధ్వర్యంలో మన సీనియర్ నాయకులు గుత్తి పట్టణానికి సంబంధించినటువంటి రంగరాజు గారికి స్టేట్ కౌన్సిల్ మెంబరు వికసిత భారత్ యాత్ర దాదాపు 50 రోజులు 90 గ్రామాలు దగ్గరుండి పార్టీ యొక్క ఇచ్చిన బాధ్యతని కృషి చేసినటువంటి వ్యక్తి. చాలా వరకు అన్ని గ్రామాలు పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకొని కేంద్ర పథకాలు ప్రజలకు ఎలా ఉపయోగపడతాయో తెలియజేస్తూ, అలాగే లబ్ధిదారులను కూడా అనేక గ్యాస్ అయితేనేమి, హెల్త్ కార్డులు అయితేనేమి అందించినటువంటి వ్యక్తి మన రంగరాజు గారు. ఇలాంటి పెద్దలు చాలా అంకిత భావంతో సిద్ధాంతపరమైన పార్టీ కృషి చేసేదానికి మరవలేను. ఎందుకంటే చాలా చూసాం గ్రామాల్లో. ఆ ఓపికతో పార్టీ యొక్క కార్యక్రమం 3 రోజులు 4 రోజులు కానీ ఇండ్లు వదిలేసి కూడా ఆ కార్యక్రమానికి వెళ్ళి ఆ కార్యక్రమంలో భాగస్వామ్యమై దిగ్విజయం చేశారు. ఆయన వాక్ చాతుర్యం కూడా అలాగే ఉంది. ఆయన ఈ వయసులో కూడా ఈ రకంగా ఆ పార్టీ యొక్క బాధ్యత సక్రమంగా నిర్వహించినందుకు చాలా సంతోషం. కాకపోతే ఈ రకంగా కాకుండా ఇంకా పెద్ద ఎత్తుగా సన్మానించాల్సిన పరిస్థితి ఉంది. కానీ ప్రస్తుతానికి ఉడతాభక్తిగా పట్టణ అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈరోజు మా రంగరాజు గారిని ఈ రకంగా శాలువతో సత్కరించడం నిజంగా పార్టీని సత్కరించినంత ఆనందం అందరూ కూడా గర్వకారణమని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
జై.